క్లియర్గా చట్టం దోషులు ఎవరైనా సరే, నేరస్తులు ఎవరైనా సరే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. దానికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. మీరు వేసుకోండి. కాకపోతే మీరు కేసులు పెట్టే చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలో, ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, తప్పులేదు. అసలు టాపిక్కే పరిపాలన అనేది లేకుండా ఈ సంవత్సరంలో ఏం చేశారో చెప్పాలి, ఈ సంవత్సరంలో మీరు తీసుకున్న తీర్మానాలు ఏంటో చెప్పాలి, మీరు పరిపాలిస్తున్న విధానం ఏంటో చెప్పాలి, ప్రజలకు వాటి వల్ల జరుగుతున్న మేలు ఏంటో చెప్పాలి. అసలు ఇవి లేవు. ఈ సంవత్సర కాలంలో 12 నెలల కాలంలో ప్రతిరోజు ప్రతి టాపిక్ వాళ్ళ మీద కేసు పెట్టాం, వీళ్ళ మీద కేసు పెట్టాం, వాళ్ళని లోపలేసాం, వీళ్ళని లోపలేసాం, ఇది టాపిక్. అది చట్టం తన పని తను చేసుకుపోతుందండి. అది టాపిక్ ఎట్ అవుతుంది? నేరస్తులు ఎవరైతే వాళ్ళకి శిక్ష పడుతుంది.
ఓకే,
మీరు కేసులు పెట్టిన వాళ్ళు వాళ్ళ ఒక మాట అండి, ఒక మాట అండి
కరెక్టే వెంకటేశ్వర రెడ్డి గారు, కరెక్టే. చాలా లేదు చాలా స్పష్టంగా మాట్లాడారు. వినండి వినండి, మీరు టాపిక్ గురించి మాట్లాడారు కాబట్టి నేను ఇంతకుముందు ఇప్పటివరకు విన్నా నేను మీ మాటలు.
అని చెప్తున్నారు.
చెప్పండి.
టాపిక్ గురించి మాట్లాడారు కాబట్టి నేను మీకు చెప్తున్నా. ఓకే, మీడియాలో ఉన్నప్పుడు రకరకాలైనటువంటి అంశాల మీద విశ్లేషణ చేస్తూ ఉంటారు, డిబేట్లు నిర్వహిస్తూ ఉంటారు. ఓకేనా? సో ఈ అంశానికి సంబంధించి టాపిక్ పెట్టుకున్నాం. ఫస్ట్ అసలు మీరు వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడేటటువంటి అధికారాన్ని మీకు ఇస్తే అసెంబ్లీలోకి వెళ్ళి మీరు మాట్లాడలేని వాళ్ళు వచ్చేసి ఇక్కడ టాపిక్ల గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది వెంకటేశ్వర రెడ్డి గారు. మీకు నిజంగా ప్రజల మీద అంత చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వెళ్ళండి సార్, అసెంబ్లీకి వెళ్ళి కాలర్ బట్టి అడగండి సార్. కనీసం అసెంబ్లీకి కూడా వెళ్లకుండా ఇక్కడికి వచ్చి ఈ టాపిక్ పెట్టేది, ఆ టాపిక్ పెట్టేది, వీరముళ్ళు, ఎలివేషన్స్ ఇవన్నీ కాదు. నిన్న మొన్న మిమ్మల్ని కూడా ఎలివేట్ చేశాం, మరి దాని గురించి మాట్లాడరేమి? నిన్న మొన్న మీ గురించి ఎలివేట్ చేశాం, మరి దాని గురించి మాట్లాడరేమి? ప్రజా సమస్యల గురించి డిబేట్లు పెట్టట్లేదా? చూస్తున్నారా మీరు? పోయి ప్రజా సమస్యల గురించి మీకు అసెంబ్లీలో ఇచ్చింది సీటు, అసెంబ్లీలో మీకు సీటు ఇచ్చినప్పుడు అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చొని మాట్లాడండి, కాలర్ పట్టుకొని అడగండి. అంతేగాని ఇక్కడికి వచ్చేసి ప్రజా సమస్యలు ఉన్నాయి, ప్రజా సమస్యలు బయట మాట్లాడుకోవడంలో ఉపయోగం ఏంటి?
అయిపోయిందండి, అయిపోయిందా? మీ ప్రశ్నలు అయిపోయినాయా?
మాట్లాడండి మాట్లాడండి
నేను క్లియర్గా ఒకటే చెప్తున్నాను,
మాట్లాడండి సార్.
అసెంబ్లీలోకి మేము ప్రతిపక్ష హోదా అడిగాము, అది కోర్టులో ఉంది విషయము, కోర్టు తేల్స్తుంది.
ఈరు సార్, ఎవరు ఈరు?
తేల్చినప్పుడు
ప్రతిపక్ష హోదాలు అడిగితే ఈరు, తెచ్చుకోవాలా. ప్రతిపక్ష హోదా అనే దానికి ఒక మ్యాండేటర్ ఉంటుంది, ఎవరు అడిగితే ఈరు.
అది ప్రభుత్వ సార్, అది మీ వాదన
ఓకేనా? మీరు కూడా ఇట్లా మాట్లాడుతున్నారు, వెంకటేశ్వర రెడ్డి గారు కూడా మాట్లాడితే అట్ట
సార్, అది మీ వాదన, ప్రభుత్వ వాదన. అనేక రకాల
చట్టం చెబుతుంది సార్.
ప్రజల వాదన కూడా అదే అండి, ప్రజల వాదన కూడా అదే.
పారామీటర్స్, అనేక రకాల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అనేక రకాల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సంఖ్య ఎంతైనా ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నా
మేమైతే భూములు కబ్జాలు చేస్తాము, మేమైతే ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకుంటాం, మేమైతే స్కాములు చేస్తాము, వాటి గురించి మాట్లాడొద్దు. ఇప్పుడు ప్రజలకి అవసరమైన ఇవ్వట్లా, దాని గురించి పెట్టండి, రోజు వాళ్ళని తిట్టండి. ఇదేనా మీరు చెప్పేది? మరి మీరు తిట్టండి, అసెంబ్లీకి వెళ్ళి తిట్టండి సార్.
మేము అది
ప్రతిపక్ష హోదా ఇచ్చి అప్పుడు రిజైన్ చేయండి, రిజైన్ చేసేయండి. మేము అసెంబ్లీకి వెళ్ళాం, ఎమ్మెల్యేలు అందరూ రిజైన్ చేస్తున్నాం, రిజైన్ చేసేయండి, ప్రశాంతంగా బాగుంటుంది కదా.
అప్పుడు బయట కూర్చొని మాట్లాడుకుందాం అందరం. అసెంబ్లీతో ఇంక సంబంధం ఉంది? ఎమ్మెల్యేలకు జీతాలు ఎందుకు తీసుకుంటున్నాం? ఎమ్మెల్యేలకు ఎందుకు మనం అలవెన్సులు తీసుకుంటున్నాం? ఎమ్మెల్యేలకు ఎందుకు ప్రభుత్వానికి సంబంధించిన నిధులు వాడుకుంటున్నాం? ఎందుకు ప్రోటోకాల్ తీసుకుంటున్నాం మనం? అవన్నీ వదిలేయాలి కదా. ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని పక్కన పెట్టేసి మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మేము అసెంబ్లీకి వెళ్తాం అనేది ఎంతవరకు కరెక్ట్ సార్ చెప్పండి వెంకటేశ్వర రెడ్డి గారు?
అయిపోయిందండి నా సమాధానం చెప్పొద్దు.
వెంకటేశ్వర రెడ్డి గారు చాలా స్పష్టంగా మాట్లాడతారు, ఎందుకో ఈ రోజు మరి ఇలా మాట్లాడుతున్నారు.
నన్ను కాదు, నన్ను సమాధానం చెప్పనిస్తారా?
కానివ్వండి,
మీరే మాట్లాడతారు? మీ ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెప్పాలా వద్దా?
ఖచ్చితంగా చెప్పండి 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 చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారు జీతం తీసుకోవట్లేదు. ఆ విషయం ఆనరబుల్
తెలుసు, అందరూ తెలుసు, చెప్పారు, స్పీకరే చెప్పారు.
స్పీకర్ గారే స్పష్టం చేశారు. ఆనరబుల్ స్పీకర్ గారే స్పష్టం చేశారు.
అవును, 10 మంది తీసుకుంటున్నారు.
ఒకటి అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం వచ్చేసరికి
గుర్తుంది గుర్తుంది.
బీజేపీకి ఒకప్పుడు 2 స్థానాలు ఉన్న సెంట్రల్లో వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చి వాళ్ళతో మాట్లాడించిన సందర్భాలు ఉన్నాయి. Congress పార్టీకి గతంలో ప్రతిపక్ష హోదా లేకపోయినా వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చి సమయంలో మాట్లాడించిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ రాష్ట్రం దేశంలో అనేక రకాల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆ విషయాలన్నింటినీ క్రోడీకరిస్తూ మేము కోర్టుకు వెళ్ళి ఉన్నాము. ఇంకోటి ఏంటంటే కూటమిలో ఉండి, కూటమి ప్రభుత్వంలో ఉండి పిఏసీ చైర్మన్ ఏది అసెంబ్లీ వ్యవహారాలు, బడ్జెట్ వ్యవహారాలు, ఖర్చులు వీటన్నిటి గురించి చర్చించాల్సిన, ప్రశ్నించాల్సిన వాళ్ళకి పిఏసీ చైర్మన్ కాకుండా కూటమిలో ఉన్న వాళ్ళకే పిఏసీ చైర్మన్, ప్రభుత్వ అధిపతులకే పిఏసీ చైర్మన్ ఇవ్వడం అనేది ఇప్పుడు మీరు మనం కళ్ళారా చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ప్రశ్నించడానికి అవకాశం ఉంటే, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రశ్నించడు. మండల్లో మాకు ప్రశ్నించే సమయము అవకాశం మాకుంది, ప్రశ్నిస్తున్నామా లేదా?
అవును, నిజం.
లేదు బయట ప్రజల్లోకి వెళ్ళి మేము ప్రతి సమస్య మీద ప్రశ్నిస్తున్నామా లేదా? ఇక్కడ ప్రభుత్వ పరిపాలకులు ప్రతిపక్షం మీద వంక పెట్టుకొని, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాలేదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించలేదు కాబట్టి మా ఇష్టానుసారంగా మేము హామీలు ఎగ్గొడతాం, మా ఇష్టానుసారంగా మేము పరిపాలన చేస్తాం, మేము ఆయన ప్రశ్నించట్లేదు కాబట్టి ఆడబిడ్డల ప్రాణాలు కాపాడే బాధ్యత మాది కాదు, ఆయన ప్రశ్నించట్లేదు కాబట్టి పసిపిల్లలకు అన్నం పెట్టే బాధ్యత మాది కాదు, ఆయన ప్రశ్నించట్లేదు కాబట్టి సంక్షేమ పథకాలు అమలు జరిపే బాధ్యత మాది కాదు. ఇదా ప్రభుత్వం చెప్పేది? ఆయన ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా మీరంటూ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు చేయాల్సిన పని మీ బాధ్యత అది, మీ బాధ్యత అది. ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ బాధ్యత అది, మీరు చేయాలి,
చేస్తారు చేస్తారు.
చేయాలి. అది అడుగుతుంటే రొటీన్గా జరిగే ప్రాసెస్. మేమేమంటామంటే ఈ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డైరెక్ట్గా శిక్షించండి. జాయింట్ చేసి ఒక ఇంటి పేరు ఒకటి అయినంత మాత్రాన, లేకపోతే ఎవరో భూములు ఆక్రమించుకొని ఇది పెద్దిరెడ్డి గారికి సంబంధించింది, లేకపోతే ఇది సజ్జల గారికి సంబంధించింది, వాళ్ళు ఆల్రెడీ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఆ భూములకి మాకు సంబంధం లేదని ఆల్రెడీ వాళ్ళు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏమని? ఓకే.
స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఏదో వాళ్ళు అన్యాయం చేసినట్టు ఆక్రమించుకున్నట్టు చెప్పడం అనేది ఇది విడ్డూరం కదా, విడ్డూరం.
ఒక్కసారి. ఓకే ఓకే సార్, ఓకే, వస్తా, మీ దగ్గరకు వస్తా.
లేదు లేదు వాళ్ళ వాళ్ళ కాన్ఫిడెన్స్
ఈ లోపల మీరు వాళ్ళ ఓపెన్ స్టేట్మెంట్ ఒకసారి రెడీ చేసుకోండి. ఎప్పుడు చెప్పారో మాకు ఐడియా లేదు. అది మీరు ఓపెన్ స్టేట్మెంట్ అంటున్నారు, మా భూములు కాదంటున్నారు కదా. ఒకసారి వస్తాను, మీ దగ్గరికి వస్తాను, మళ్ళీ మిగతా వాళ్ళకి కూడా టైం ఇవ్వాలి. ఒకసారి దేవర మనోహర్ గారు గుడ్ మార్నింగ్ అండి. సో